ఏంటి మీరు నన్ను ప్రేమించారు కదా, ప్రేమించి పైగా ఇప్పుడు మళ్ళీ నక్షత్రతో పెళ్ళికి ఒప్పుకోవడం ఏంటి? ఇదేది బాలేదు. అయినా నువ్వు బాలేదని నువ్వనడం ఏంటి? అది నా ఇష్టం. మీరే కదా శరత్చంద్ర కూతురు గారిని పెళ్లి చేసుకోను అని మీరే చెప్పి ఇప్పుడు మళ్ళీ పెళ్ళికి ఎలా ఒప్పుకుంటున్నారు? మనసు మార్చుకున్నాను, ఏముంది, పెళ్లి చేసుకుంటా. ఎలాగో నువ్వు చీకొట్టేశావు, పైగా వద్దన్నావు, నన్ను ఆ దృష్టితో అసలు ఎప్పుడు చూడలేదని చెప్పావు. అందుకే ఇక నా ప్రేమని నువ్వు రిజెక్ట్ చేసావు. మళ్ళీ ప్రేమ ఎవరికైనా చిగురిస్తుంది కదా, మళ్ళీ ప్రేమ చిగురుస్తుందేమో నక్షత్రతో అని ఈ విధంగా గగన్ అనగానే, ఏంటి నక్షత్రతో ప్రేమ చిగురిస్తుందా? అలా జరగడానికి వీల్లేదు. మీరు ఒకరినే ప్రేమించాలి. తను చీ కొట్టినా, తన మనసులో ఉన్న మాట బయటికి చెప్పినా సరే మీరు తననే ప్రేమించాలి. కానీ అలా మీరు నక్షత్రాన్ని ప్రేమించడానికి కుదరదు. అయినా నువ్వెవరు చెప్పడానికి? నా ఇష్టం, నేను నక్షత్రాన్ని ఇక మీద ప్రేమిస్తాను. లేదు మీరు నన్నే ప్రేమించాలి అని ఈ విధంగా అనగానే వెంటనే ఇక గగన్ అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి నేను నిన్నే ప్రేమించాలా అంటే అలా అని కాదు, మీ మనసులో ఒకరే ఉండాలి కదా, ఒక్క అమ్మాయికే చోటు ఉండాలని అలా అంటున్నాను అంతే, మరేం లేదు అని అంటూ వెంటనే బుంగమూతి పెట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే 5 అవ్వగానే వెంటనే అక్కడి నుండి అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, ఇంటికి వెళ్ళవా? లేదు, మీరు డ్రాప్ చేస్తేనే నేను వెళ్తాను, లేదంటే నేను వెళ్ళను. ఏ ఎందుకు? ఆటోకి వెళ్తావు కదా, ఈరోజు మీతో వెళ్ళాలని అనిపిస్తుంది, తీసుకెళ్తారా లేదా, లేదంటే ఇక్కడే ఉండమంటారా చెప్పండి. ఆఫీస్లోనే ఉంటాను. ఏంటి ఆఫీస్లో ఉంటారా? అవును ఆఫీస్లోనే ఉంటాను. సరే నీ ఇష్టం, నేను మాత్రం నేను తీసుకెళ్ళను అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి గగన్ వెళ్ళిపోతూ ఉంటే, మీదెంత మొండో మీకంటే నేను అంతకంటే మొండిదాన్ని, మీరేమైనా చేసుకోండి, నేను ఇక్కడ నుండి వెళ్ళను, మళ్ళీ మీరే వచ్చి నన్ను తీసుకెళ్తారు అని భూమి అనుకుంటూ అక్కడే బుంగమూతి పెట్టుకొని కూర్చొని ఉంటుంది. ఇక గగన్ మాత్రం అలా వెళ్ళిపోతూ ఉంటాడు. నిజంగానే భూమి అక్కడే ఉంటుంది. అసలే సైకో అని విధంగా అంటూ వెంటనే ఇక తిరిగి వస్తాడు. హారన్ కొట్టగానే ఆయనే వచ్చేశారు అని అనుకుంటూ ఇక బయటికి వచ్చి చూసేసరికి వేరొకరి కారు ఉంటుంది. ఛ ఆయన కాదు అని అంటూ ఇక వెంటనే వెళ్ళి కూర్చోగానే మళ్ళీ ఒక హారన్ సౌండ్ వినపడ్డా కూడా ఆయనే కాదేమో, నేనే ఎగ్జైటింగ్గా బయటికి వెళ్తున్నాను ఎందుకులే అనే విధంగా అంటూ అలానే కూర్చొని ఉంటుంది. ఇక హారన్ కొట్టినా రాకపోయేసరికి ఎంత పొగరు భూమికి అని అంటూ వెంటనే ఏంటి హారన్ కొట్టినా బయటికి రావాలని తెలియదా అని అనగానే, అయ్యో పిచ్చిదాన్ని, అవునా, మీరు కాదేమో అని అనుకున్నాను, వచ్చారు కదా, పదండి వెళ్దాం అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా వెంటనే ఇందు వాళ్ళ అత్తమామ ఇందుకి బరువు మోపిస్తూ అలా తీసుకెళ్తూ ఉంటే కారులో ఉన్న గగన్ చూసి చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఏమైంది, ఇక్కడే కారు ఎందుకు ఆపారు అనే విధంగా భూమి అంటూ చూసేసరికి భూమి కూడా ఇందుని చూసి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అయ్యో పాపం, ఎంత కష్టపెడుతున్నారో అనే విధంగా అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటే అంతలో గగన్ మాత్రం ఇప్పుడే వెళ్ళి మాట్లాడతాను అని అంటూ కార్ దిగి వెళ్తూ ఉండగా, వద్దండి, పైగా మీరు అలా మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక అమ్మాయి మెడలో తాళి పడిందంటే ఆ తర్వాత మనము అడిగే అంత మాటల్ని కోల్పోతాము. ఎందుకు కష్టపెడుతున్నారో ముందు మనం అది తెలుసుకోవాలి. కానీ ఆవేశంతో మాట్లాడే మాటలు జీవితాంతం గుర్తుండిపోతాయి అని భూమి చెప్పగానే వెంటనే ఆ అపూర్వ, అదే మీ ఆంటీ ఉంది కదా, తను కట్నం ఎంతైనా ఇస్తాను అని ఒప్పుకుంది, కానీ అన్నంత ఇస్తారా అని ఇప్పుడు అంటుంది. చిల్లి రూపాయి కూడా కట్నం ఇవ్వకుండా పాపం ఇందుని బాధ పెడుతున్నారు అని గగన్ చెప్పగానే భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి మీరంటుంది? అంటే ఇందుకి ఇంతవరకు కట్నం ఇవ్వలేదా? ఇవ్వలేదు, అందుకే కదా పాపం తనని అంత కష్టపెడుతున్నారు. ఇలా చూస్తూ నేనే ఉండలేకపోతున్నాను అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా భూమి కూడా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. నేను ఎప్పుడే వెళ్ళాలి, మావయ్యతో మాట్లాడాలి. సరే అండి, నేను ఆటోకి వెళ్తాను అని అంటూ వెంటనే ఇంకా అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఎందుకో నేను దించుతాను కదా. వద్దండి పర్లేదు, నేను దించుతాను, కూర్చో అని అనగానే వెంటనే భూమిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి గగన్ ఇంటికి వెళ్తాడు. ఈ విషయం వెంటనే మావయ్యతో మాట్లాడాలి అని అంటూ పరిగెత్తుకుంటూ కృష్ణప్రసాద్ దగ్గరికి భూమి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ మాత్రం అమ్మ అనే విధంగా పిలవగానే అంతలో శారద, ఏమైందిరా, ఏదైనా నాతో మాట్లాడాలా? అవునమ్మా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంట్రా అది? ఇందు గురించి. ఇందుకా? ఏమైందిరా? ఇందు ఆరోగ్యం బానే ఉంది కదా? బానే ఉందమ్మా, కానీ ఆ అపూర్వ వల్ల ఇందు బాధపడుతుంది. అవునా, ఎందుకురా? ఎందుకంటే కట్నం ఇస్తానని చెప్పి ఇప్పుడు చిల్లి రూపాయి కూడా ఇందుకి కట్నం ఇవ్వలేదు. కట్నం ఇవ్వలేదని ఇందుని రాచి రంపాన పెడుతున్నారు. అది నేను చూడలేకపోతున్నానమ్మా. ఇందాకే నేను ఆఫీస్ నుండి తిరిగి వస్తుంటే ఇందు అలా సూట్ కేసులు వాళ్ళ సామాన్లు అన్నీ మోస్తూ తీసుకెళ్ళిపోతున్నారు. ఇందు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. నేను కూడా ఇందుకి అన్నయ్య లాంటి వాడినే కదమ్మా. అవునరా, పూరి ఎలాగో ఇందు కూడా నీకు అలాగేరా. అందుకే అమ్మా ఇందు సమస్యని తొలగించాలని నేను అనుకుంటున్నాను. సరేరా, నువ్వేం చేయాలనుకుంటే అది చెయ్యి, కానీ ఇందు ఇక మీదట కష్టపడకూడదు, తన అత్తగారింట్లో సంతోషంగా ఉండాలి అని ఈ విధంగా శారద చెప్పగానే, సరే అమ్మా, ఇప్పుడే నేను కట్నం డబ్బులు ఇచ్చి ఇందుని సరిగా చూసుకోమని చెప్తాను అనే విధంగా అంటూ వెంటనే డబ్బులు తీసుకొని బయలుదేరుతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం కృష్ణప్రసాద్తో భూమి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మావయ్య, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి మావయ్య. ఏంటమ్మా? ఇందుకి అపూర్వ గారు ఇస్తానన్న కట్నం ఇవ్వలేదు. అవునమ్మా, అప్పుడు అందరి ముందు ఒప్పుకుంది. అంటే ఇప్పటి వరకు కట్నం ఇవ్వలేదా? లేదు మావయ్య, ఇందాక మేము కారులో వస్తుంటే పాపం ఇందు చాలా ఇబ్బందిగా బాధపడిపోతూ ఎండలో నడిపిస్తున్నారు. అవునా, తను అంత కష్టపడుతుందా? అవును మావయ్య అనే విధంగా చెప్పగానే కృష్ణప్రసాద్ చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇప్పుడే నేను మావయ్యతో ఈ విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను. వద్దమ్మా, మళ్ళీ ఎందుకమ్మా? లేదు మావయ్య, కట్నం డబ్బులు ఇస్తానని ఇవ్వకుండా అలా వాళ్ళని బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా. నేను ఇప్పుడే మాట్లాడతాను. ఇందు జీవితం బాగుపరచాలని అనుకుంటున్నాను. నాకు కూడా తను ఈ ఇంటి ఆడబిడ్డ లాంటిదే కదా అని ఈ విధంగా చెప్పగానే వెంటనే హాల్లో ఉన్న శరత్చంద్ర దగ్గరికి భూమి వెళ్తుంది. నాన్న, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నాతోనా? ఏంటమ్మా అనే విధంగా శరత్చంద్ర అనగానే ఏంటా విషయం అయ్యుంటుంది అని మనసులో అపూర్వ కూడా అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది. అమ్మాయి అమ్మాయి ప్రత్యేకంగా వచ్చి మీ ఆయనతో ఏదో మాట్లాడాలని అంటుందేంటి? ఏ విషయం అయ్యుంటుంది? అదే నాకు కూడా తెలియదు పిన్ని, ఏ విషయం అని నేను కూడా అదే అనుకుంటున్నాను అని అపూర్వ అంటూ ఉంటే అంతలో ఏంటమ్మా నాతో నువ్వు ఏమైనా మాట్లాడాలా? చెప్పమ్మా, ఎందుకు సందేహిస్తున్నావో, ఏం మాట్లాడాలనుకున్నావో సూటిగా చెప్పమ్మా తల్లి అని శరత్చంద్ర చెప్పగానే ఇందు గురించి మాట్లాడాలని వచ్చాను నాన్న అని అనగానే ఒక్కసారిగా అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. కొంపదీసి కట్నం ఇవ్వలేదన్న విషయాన్ని ఆయన ముందు చెప్పేస్తుందా? ఇక అంతే సంగతి, నన్ను ఎప్పటికీ ఇక ఆయన నమ్మడు. ఇందు పట్ల మోసం చేశావంటూ నన్ను ఇక ఎప్పటికీ అగౌరవపరిచే మాటలు నా ముందు బావ మాట్లాడితే నేను తట్టుకోలేను. ఇప్పుడు భూమి నోరును మోయించాలి అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇందు గురించా? ఏంటమ్మా భూమి, ఏం మాట్లాడాలి? నాతో మాట్లాడమ్మా, ఇలా రా అని అంటూ తీసుకెళ్తూ ఉండగా మీరుండండి ఆంటీ, నేను నాన్నతోనే మాట్లాడాలి అని అనగానే ఇక అపూర్వ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటమ్మా నాతోనే మాట్లాడాలని అంటున్నావు కదా, ఏంటా విషయం? ఏం లేదు నాన్న, ఇందుకి కట్నం డబ్బులు ఇస్తానని చెప్పారు. కానీ కట్నం డబ్బులు ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదు. వాళ్ళ అత్తమామ మాత్రం ఇందుని చాలా ఇబ్బంది పెడుతున్నారు అని అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతుంది. ఏంటపూర్వ, కట్నం డబ్బులు పంపిస్తున్నానని చెప్పావు కదా? అంటే బావా, నేను ఇక ఒకదాని తర్వాత ఒకటి ఈ ఇంట్లో ఏం జరుగుతుందో నువ్వే చూస్తున్నావు కదా బావా. నేను మర్చిపోయాను బావా, ఇప్పుడే నేను పంపిస్తాను. వాళ్ళన్న కట్నం నేను ఇప్పుడే పంపిస్తాను. ఇప్పటి వరకు మనం ఆలస్యం చేసినందుకు ఇందు ఆ ఇంట్లో బాధపడుతుంది. వెంటనే మనం కట్నం డబ్బులు తీసుకొని బయలుదేరదాం పద అని అంటూ వెంటనే కట్నం డబ్బులు తీసుకొని శరత్చంద్ర, అపూర్వ, భూమి కృష్ణప్రసాద్, మీరా అందరూ ఆ ఇంటికి బయలుదేరతారు. ఇక మరోవైపు మాత్రం గగన్ డబ్బులు పట్టుకొని ఆ ఇంటికి వస్తాడు. ఇక వెంటనే వంశీల తల్లిదండ్రులు చూసి, ఏంటి ఎందుకు వచ్చారు? కష్టపడుతుంటే చూడ్డానికి వచ్చారా? లేదు, కట్నం డబ్బులు ఇచ్చి వెళ్దామని వచ్చాను. కట్నం డబ్బులా? అందులో స్వీట్స్ పెట్టారా లేదంటే పండ్లు పెట్టారా? నేను అలాంటి వాడిని కాదు, కావాలంటే మీరే చూడండి. ఇక ఇంకెవరినైనా పిలిపించుకొని చెక్ చేసుకోవాలనుకుంటే కూడా చెక్ చేసుకోవచ్చు అని చెప్పగానే ఇక వెంటనే చాలా సంతోషంగా, అయ్యో కూర్చోండి, అలా నిలబడి మాట్లాడుతున్నారేంటి, ముందు కూర్చోండి అనే విధంగా అంటూ వెంటనే కూర్చోబెడతారు. అదే సమయానికి శరత్చంద్ర, అపూర్వ గగన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా.